ఏ ఏ ఏ అమ్మాయిని ఏమని అడగదలుచుకుంటే అడగండి వాళ్ళకి దండం పెట్టు తర్వాత పాల గ్లాస్ చేతికి నువ్వే వాడికి పాలు ఇవ్వు నాకు నిద్ర వస్తుంది బాబా నీకా నాకా చూడు ఈ రోజు రాత్రంతా అంతా జాగారం చెయ్యాలి ఇవాళ శివరాత్రి ఏంటి జాగారం చేయటానికి శివరాత్రి ప్రతి సంవత్సరం వస్తుంది కానీ శోభన రాత్రి ఉంది చూడు జీవితంలో ఒక్కసారి వస్తుంది అబ్బా మొన్నటి నుంచి శోభన రాత్రి శోభన రాత్రి ఒక్కటే గొడవ ఆ రాత్రి నువ్వు నువ్వే రామ రామ అలా ఆ పడక గదిలోకి వెళ్ళావంటే ఆ తర్వాత పిలిచినా బయటికి రావు జండు రాసుకున్నావా జండు బొమ్మ ఒకటే కాదు మూ టైగర్ బొమ్మ జామాయలు అన్ని పూసుకున్నా ఆ విషయంలో ఎక్కడ తేడా రాకూడదు కదా మానాయనే ఫలితం ఏమైనా కనిపించిందా అన్ని పాటలు ఫ్రీ అయిపోయినాయి బొమ్మ నువ్వు నా పక్కనే ఉండి ఆ మొగుడు నా జోలికి రాకుండా చూడాలి సరేనా అబ్బబ్బా కనకం ఇంకా అన్నోడు రెడీ కాలేదా ముహూర్తానికి టైం అయిపోతూ ఉందే ఆ రెడీగా ఉన్నాడు బొమ్మ వచ్చేస్తున్నాడు మంచి ఫైల్ వాళ్ళ ఇదేంట్రా నీ గ్రహచారం నడుము నుంచి గొంతు దాకా వచ్చిందా ఏమిటి కొంచెం మంచి నీళ్ళు తాగితే సర్దుకుంటుందిలే పాలు తాగే టైంలో మంచి నీళ్ళు ఎందుకురా పద పద లోపలికి అదేమిటయ్యా శోభనం గదిలోకి వెళ్ళే వాళ్ళ దగ్గర చెంటు వాసన వస్తుంది కానీ నీ దగ్గర అమృతాంజన వాసన వస్తుంది కరెక్ట్ కరెక్ట్ అది ఇక్కడ పూసుకున్నా మరి టైగర్ బా అది ఇక్కడ పూసుకున్నా మరి జందుబాబ్ అది ఇక్కడ పూసుకున్నా అంతేనా జామాయిల్ రాసుకోలేదా అది ఇక్కడ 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 పూసుకున్నా మా ఏం చేసినా కాస్త వెరైటీగా చేస్తాడు బామ్మ సెంట్ అందరు పూసుకునేదేగా కాస్త ఘాటుగా ఉంటుందని ఈ బాంబుల సెటప్ బాంబులు సెటప్ ఇదిగో వెరైటీ గిరేటి అని పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో తర్వాత తలుపులు బద్దలు కొట్టి నేనే లోపలికి వస్తాను గుర్తుంచుకో ఉంచుకుంటా ఉంచుకోండి మనకి ఇక్కడేం పదే అనహదం రేసు మొదలవుతుంది మా వాడు ఖచ్చితంగా జాక్ పాట్ కొడతాడు ప్లీజ్ నా క్యాండి ఓకు రేపు నీకు ఇంజెక్షన్ ఇప్పిస్తానుగా అయ్యో గుట్ట పాలు తాగేసి గుర్రు పెట్టి నిద్రపోతున్నావా మంది నిద్ర దొంగకు లాభమట చెప్తా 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 అదేంట్రా బాబు లోపల పాలు తాగినా ఇంకా ఎక్కడ ఆ ఉన్నాయి ఇంత గ్లాసుడు పాలు అవన్నీ లాగించేసి అడ్డంగా పడుకుంది నేను నీళ్ళు తాగు వస్తా అయ్యో దేవుడా అయ్యో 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 ఊరి భగవంతుడా పడ్డావా నీ గ్రహచారమే బాగలేదురా నీ నడువు కలుక్కున్నప్పుడల్లా నా గుండె గుబేలు గుబేలు పట్టింది లేవగలవా లేపాలనా అబ్బా నాకేం కాలేదత్తా నువ్వేం కంగారు పడుకు సరే సరే నువ్వు ఇక్కడే ఉండు నేనే వెళ్ళి నీళ్ళు తీసుకొస్తాను మళ్ళీ అక్కడికి వచ్చి పడ్డావు అనుకో నా జాక్ పాడు మా అత్త ఒంటింట్లు జాలి కాస్త వెళ్ళి చూడవా అమ్మో నా వల్ల కాదు అసలే నా నడుములో గ్రిప్ లేదు నేను జారి అనుకో నన్ను చూసేవాళ్ళు వాళ్ళు ఎవరూ లేరు అబ్బా ఇదిగో త్వరగా మంచి నీళ్ళు తాగి మంచం ఎక్కు ఎట్టి పరిస్థితుల్లోనూ మంచం దిగకు అసలే నీ గ్రహచారం బాగాలేదురా గ్రహాచారమే కాదు ఏది బాగాలేదు నేను వస్తా మంచి తల్లుడు బెస్ట్ ఆఫ్ లక్ థాంక్ యూ థాంక్ యూ ఎవరు తినిపడేశారో వాళ్ళమ్మ కడుపు మాడా

ఇదిగో వెరైటీకి ఇరేటీ అని పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో తర్వాత తలుపులు బద్దలు కొట్టి నేనే లోపలికి వస్తాను గుర్తుంచుకో దీన్ని లేపితే అరుస్తుంది అరుస్తే ముసలిది కరుస్తుంది పని చేస్తా సినిమాలో హీరో హీరోయిన్లు చేసినట్టు బాడీతో బాడీకి టచ్చింగ్ ఇస్తా ఆ అబ్బా మా ఆవిడకి మంచి మూడ్ వచ్చినట్టుంది బాడీ హీట్ ఎక్కినట్టుంది నా ప్లాన్ సక్సెస్ ఎంత మెత్తగా ఉంది ఏంటి సౌండ్ ఆగిపోయింది గట్టిగా నొక్కుదా నా జాయింట్లే జామ్ అయిపోయారు బలం వచ్చింది చేతికి బలం వచ్చింది ఇంక నడుము బలానికి యోగాసనం చేయాలి థ్యాంక్ యూ భజగోవిందం గారు మునకాయ కూర ములకాయ సాంబారు రెడీ ఇవన్నీ కలిపి కొట్టాడంటే అల్లుడు కాళ్ళు రావట్లేదే ఇరుక్కుపోయిందే ఇప్పుడు ఏం చెయ్యాలి అవును ఇంటికి అల్లుడు గురం ఎక్కడా ఏమిటి పదికొక్క శబ్దంలా ఉంది కుంభదీసి ఇంట్లోకి దూరిందా ఏమిటి అయ్యో శోభన రోజు ఈ అపశకునం ఏమిటి కర్మ ఉండు ఉండు దీని పని ఆ ఇక్కడే దాక్కు నేనత్తా అయ్యో రామా ఇదేంట్రా కాలికి మెడకి వేసుకున్నావు చేయబోయే కార్యానికి శక్తి వచ్చిందని బి వంగ తీసా అయిపోయింది అయ్యో ఇంకేం కడుపు కడుపు సంగతి తర్వాత అత్త ముందు నా కడుపులో పేగులు గొంతలోకి వచ్చాయి కాసేపులాగా ఉంటేనే చేస్తాను అప్పుడు శోభన ఉండదు తద్దినం ఉంటుంది ఇది సమయానికి నేను రాకపోతే ఏమైపోయేది ఎవర్రా చెప్పింది నేను ఇలా చేయమని వాడే బజగోవిందం గారు చెప్పాడత్తా ఆసనాలు వేస్తే నడుము ఇనుపు చూతుంది అన్నాడు ఇప్పుడు చీపులు పుల్లా అయిపోయింది కూర్చో ఇదేంటత్త ఉలువల పులుసు ఉలువల చారు నెలమైన గురానా అవునరా నా పాలిట గుర్రానివే కోటి రూపాయలు జాక్పాట్ కొట్టే గుర్రానివి అందుకే ఈ పుట్టు జాక్పాట్ పిచ్చితో నా గుర్రంతిన గడ్డి పెడుతున్నావా ఈ మధురమైన రాత్రి శోభన పెళ్ళి కొడుకు పంచభక్ష పరమాణాలు పెడతారు తెలుసా తెలుసు తెలుసు పంచభక్ష పరమాణాలు పెడితే బాగా తిని కుంభకర్ణు లాగా నిద్రపోతావు కడుపుతో ఉన్న కుక్కలాగా ఈ రాత్రంతా జాగారం చెయ్యాలరా నువ్వు నన్ను కుక్కతో పోలుస్తున్నావా లేదులేరా తమాషా కన్నాను ఇదిగో ఉల్లిపాయలన్నీ బాగా తిను ఈ మునక్కాడలన్నీ బాగా చీకు ఈ రాత్రి నీ తడాకథ కారం కారం చాలా ఎక్కువగా ఉంది అత్తాని పిలుస్తుంటే నువ్వు ఎక్కడ చూస్తున్నావు అదా నీ అరుపు రేసుగుర్ర సలింపులా వినిపించే రేసుగుర్రానిపిస్తున్నాను అయ్యో పైకి ఓరి నాయనో నేను లేపితే ఇంకా గదిలోకి వెళ్ళి ఏం చేస్తావురా నాయన